మహిళల్ని గౌరవిస్తాం. స్వయంగా నేను నా ఇంట్లో చూసా. అందుకే ఈరోజు మహిళలంటే నాకు ఎక్కడ లేని గౌరవం. మీరు ఒక్కసారి ఆలోచించండి, first class second class text books మేము మార్చాం. దాంట్లో ఇంటి పనులు ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇంటి పనులు కూడా యాభై శాతం మగవాళ్ళు, యాభై శాతం ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టాలని మేము పుస్తకాలు కూడా మార్చే పరిస్థితి. ఇట్లా అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే చెప్పారు, ప్రతి ఏటా డిఎస్సి మేము నిర్వహిస్తాం. నవంబర్లో మళ్ళీ టెట్ మేము పెడుతున్నాం. సుమారుగా మూడు లక్షల నలభై వేల మంది మొన్న టెస్ట్ రాశారు. అధైర్యపడొద్దు, మళ్ళీ డిఎస్సి మేము నిర్వహిస్తాం పారదర్శకంగా. మళ్ళీ మేము వచ్చే సంవత్సరం డిఎస్సి ఓపెన్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. నూట యాభై రోజులు ఒక చరిత్ర, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. మీ అందరి దయవల్ల, ఆంధ్రుల ఆశీస్సుల వల్ల మూడు తరాలు మా కుటుంబంలో డిఎస్సి నిర్వహించడానికి అవకాశం వచ్చింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, విద్యాశాఖగా మీ లోకేష్ నాకు ఇంత అద్భుతమైన అవకాశం మీరందరూ నాకు ఇచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను నన్ను చిన్నప్పుడు చాలా గారాబంగా ఇంట్లో పెంచినవాడు, కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే మంగళగిరిలో పోటీ చేస్తా అన్నా. ఆయన అన్నాడు, ఎందుకు, ఎప్పుడు గెలవని నియోజకవర్గం కదా అని. అందుకే నేను పోటీ చేస్తాను సార్ అన్న. ఓడిపోయా. నా వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ ఒక పట్టుదలతో, ఒక కసితో నేను పనిచేసి తిరిగి అక్కడనే నేను గెలిచా. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే, ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో పనిచేయాలి. విద్యా వ్యవస్థలో మనం మార్పు తీసుకురావాలి. ఎంతసేపు Finland, Delhi model of education కాదు, ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మొత్తం చూపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగారు, నీకు ఏ శాఖ కావాలంటే విద్యాశాఖ ఇవ్వండి అన్న. నీ వల్ల అవుతుందా? యూనియన్లు ఉంటారు, ఉపాధ్యాయులు ఉంటారు, చాలా కఠినమైన శాఖ అంటే అందుకే ఇవ్వండి సార్, మార్పు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టే బాధ్యత ఒక యువకుడిగా నేను తీసుకుంటా అన్న. అందుకే ఇక్కడున్న ఉపాధ్యాయులందరినీ కోరుతున్నా, ఇంతేకాదు లైవ్లో చూస్తున్న ఉపాధ్యాయులందరినీ కోరుతున్నా, రండి కలిసికట్టుగా పనిచేద్దాం, ప్రపంచానికి ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటో చూపిద్దాం. ఐదు సంవత్సరాల్లో గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అందిద్దామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, ఉత్తమ ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరుతున్నా సార్, ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఇతర దేశాలకి ఎక్స్పోజర్ విజిట్కి పంపించాలని నాలో కోరిక ఉంది. ఫిన్లాండ్, సింగపూర్ లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ మెరుగైన విద్య ఎట్లా అందిస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది నాకు కోరిక ఉంది. మా ఉపాధ్యాయులందరూ కూడా కోరిక ఉంది. ఆ కోరిక మీరు తీరుస్తారని ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్, వందే వందే భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం.
Thank for watching Trinetri T V. Please subscribe, like, comment and share.